Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఇదే విషయాలను చర్చించడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇప్పటికే L1, L2 లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం ఇండ్లను కేటాయిస్తూ ఉంది. ముఖ్యంగా L1లో ఉన్నటువంటి వారికి ఇల్లును కేటాయించి 4 విడతల్లో 5 లక్షల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇక్కడ ఎవరైతే L2లో ఉన్నారో సొంత స్థలము ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి తాజాగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2కు సంబంధించి మరొక తాజా సమాచారంతో తెలంగాణ ప్రభుత్వం రైతుల మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు లబ్ధిదారుల ముందుకైతే రావడం జరిగింది. మరి ఎవరు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, కొత్తగా ఎవరు దరఖాస్తు చేసుకున్నారో వారు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి మనం సెలెక్ట్ అయ్యామా లేదా, మరి L1కు సెలెక్ట్ అయ్యామా, L2కు సెలెక్ట్ అయ్యామా, మనకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా, మరి వస్తే ఈ బిల్లు పైసలు ఏ విధంగా ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి L1, L2కు సంబంధించి తాజాగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. మరి దీంతో పాటుగా మనకి ఇంకా ఎవరికైనా సరే బిల్లు పైసలు రాకుండా ఉంటే మరి ఏం చేయాలి ఏంటనేది తెలియజేస్తాను. మరి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారు అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకుంటున్నారు కదా, అంటే మంజూరు పత్రాలు ఇస్తున్నారు, ఇంకా రేషన్ కార్డుల పంపిణీ జరగలేదు. మరి ఈ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది, స్మార్ట్ అంటే మంజూరు పత్రాలు ఇస్తున్నారు కదా, ఈ మంజూరు పత్రాలు ఇచ్చినటువంటి వారు తీసుకున్న వారు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరి L1, L2కు సంబంధించిన మరొక తాజా సమాచారం గురించి ఇక్కడ మాట్లాడుకుందాం. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని అనేది తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అయినా కానీ ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు, కనీసం అంటే లైక్ చేయట్లేదు. అలాగే నేను ఒక QR code ఇచ్చి సహాయం చేయమని అడుగుతున్నాను, ఎవరు సహాయం కూడా చేయట్లేదు. దయచేసి కనీసం లైక్ అయినా చేయండి. ఈ విధంగా గుర్తుంటుంది, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మరి ఎప్పటికప్పుడు MPH news channel ద్వారా మీరు తెలంగాణ ప్రభుత్వం ఏ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుంది, ఏ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీ MPH news channel అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఎవరు కూడా మర్చిపోవద్దు. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2కు సంబంధించి వచ్చిన తాజా సమాచారం గురించి, మరే ఇతర పథకాలకు సంబంధించిన సమాచారం కావాలన్నా మీ MPH news ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే MPH news ఛానల్లోకి వచ్చి ఏ పథకానికి సంబంధించిన వివరాలనే ఉంటాయి, మీరు చెక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం L1, L2, L3 అని చెప్పేసి ఒక మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. మరి L1లో అంటే ఎవరైతే సొంత స్థలం కలిగి ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉందో వారిని L1 కిందికి తీసుకురావడం జరిగింది. మరి L2 అంటే ఎవరైతే మనకు ఆల్రెడీ అంటే సొంత స్థలము లేకుండా, ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉంటున్నారో వారికి L2 కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది. L3 అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి L3 కింద మనకు ఈ యొక్క ఇళ్ళనైతే మంజూరు చేస్తున్నారు. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2 లబ్ధిదారులకు మనకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయించి వారికి మరింత మనకు సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలి, ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఎక్కువ శాతం నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున L1లో ఉన్నటువంటి వారికి ఇండ్లను కేటాయించడం జరిగింది. మరి L1లో ఉన్నటువంటి వారికి ఇంటిని కేటాయించి ఈ ఇంటి ద్వారా వారికి సొంత ఇంటి కలను నెరవేరుస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే నియోజకవర్గాల వారీగా 3500 ఇండ్లు ఒక్కో నియోజకవర్గానికి ఇచ్చి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ ఎవరైతే ఇండ్లను నిర్మించుకుంటున్నారో ఆ స్టేజ్ వైజ్ అంటే బేస్మెంట్ వేసుకుంటే 1,00,000 రూపాయలు, గోడలు కడితే 1,25,000, మరి స్లాబ్ వేస్తే 1,75,000, మరి ఇల్లు అంతా కూడా పూర్తి అయిపోతే 1,00,000 రూపాయలు ఇచ్చి వారికి ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో L1లో 5 లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు 4 విడతల్లో. మరి ఈ పైసలు తీసుకుంటూ ఉన్నారు చాలామంది. మోడల్ విలేజ్లను కూడా ప్రభుత్వం అంటే మోడల్ గ్రామాలను కూడా సెలెక్ట్ చేసి అక్కడి గ్రామంలో అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే విధంగా కూడా మనకు అవకాశం కల్పించి దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించింది. మరి L1 కింద ఇప్పటికే చాలామంది లబ్ధిదారులకు ఇళ్ళనైతే కేటాయించారు. లబ్ధిదారులంతా కూడా ఇళ్లను నిర్మించుకుంటూ ఉన్నారు. మరి వారు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల వాళ్ళు ఇంటి బిల్లు పైసలు అనేది పొందలేకపోతున్నారు. అలాగే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా మనకి ఇక్కడ బిల్లు పైసలు అయితే తీసుకోలేకపోతున్నారు. ముఖ్యంగా చూస్తే ఎవరైతే చిన్న చిన్న సాంకేతిక కారణాలు అంటే బ్యాంక్ ఖాతాకు NPCI link లేకపోవడం, eKYC లేకపోవడం, ఇలాంటి కారణాలు, బ్యాంక్ అకౌంట్ సక్రమంగా లేకపోవడం, బ్యాంక్ అకౌంట్కి సంబంధించి NPCI అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ లేకపోవడం, IFSC code తప్పుగా నమోదవడం, బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదవడం, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఏమైందంటే మనకు ఈ యొక్క బిల్లు పైసలు అనేది పొందలేకపోతున్నారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ క్లారిటీ ఇచ్చింది. మరి అటువంటి వారందరికీ కూడా కరెక్షన్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చింది. ఒకవేళ మీకు కనుక ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే నేరుగా ఒకసారి మీరు ఈ యొక్క మనకు హౌసింగ్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెక్ చేయించుకోండి. ఒకవేళ మీకు కనుక ఏదైనా బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి పైసలు వచ్చేస్తాయి. మరి మీకు ఎటువంటి సంబంధము ఇబ్బంది ఉండదు, నేరుగా అకౌంట్లోకి పైసలు వస్తాయన్నమాట. మరి ఈ విధానాన్ని చూడండి. అలాగే ఇంకా ఎవరైనా L1 కింద ఇంటి నిర్మాణాన్ని చేపట్టకుండా ఉంటే కూడా వెంటనే కూడా ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పటికే సూచించింది. అధికారులు కూడా నిర్మాణదారులపైన ఒత్తిడి తెస్తూ ఉన్నారు. ఇల్లు శాంక్షన్ అయిన వారికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఇల్లు అనేది నిర్మించుకోవాలని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి భవిష్యత్తులో ఇల్లు అనేది రాదు ఇప్పుడు కనుక మీరు కట్టుకోకపోతే అని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన వారు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇంటిని నిర్మించుకోండి. మరి ప్రభుత్వం కూడా గృహప్రవేశాలు చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ఈరోజు కేబినెట్ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన. మరి ప్రతి సోమవారం కూడా ఎవరైతే L1 కింద సెలెక్ట్ అయ్యి ఇంటి నిర్మాణాన్ని మొదలుపెట్టి ఏ స్టేజ్లో అయితే ఉన్నారో ఆ స్టేజ్కి సంబంధించినటువంటి పైసలను అయితే ప్రభుత్వం జమ చేస్తూ ఉంది అకౌంట్లోకి లబ్ధిదారులకు ప్రతి సోమవారము కూడా. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కొత్త వారు అప్లై చేసుకోండి, అందరికీ అవకాశం ఉందండి. ఇది కూడా నిరంతర ప్రక్రియ. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి అప్లై చేసుకోవడం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మరి ఇక అప్లై చేసుకున్న వారు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అంటే మీరు ఇందిరమ్మ ఇండ్లకు L1 కింద వచ్చారా, L2 కింద వచ్చారా, L3 కింద వచ్చారా అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీకు ఒక సైట్ ఇచ్చింది చెక్ చేసుకోవడానికి. అది కూడా మీ ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఎవరికైనా బిల్లు పైసలు పడకుండా ఉన్నా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి స్టేటస్ చెక్ చేసుకునేటువంటి లింకు. మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా కూడా మీకు ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ అప్లికేషన్ సెర్చ్ ఉంటుంది. అప్లికేషన్ సెర్చ్లో మీ ఆధార్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, రేషన్ కార్డ్ నెంబర్ కానీ, అప్లికేషన్ నెంబర్ కానీ ఎంటర్ చేసి మీరు వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో మీకు ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. ఇట్లా అంటే బిల్లు పైసలు కూడా ఎంతవరకు పడ్డాయి మనకు, మరి ఎక్కడి వరకు అధికారులు అప్డేట్ చేశారు వివరాలన్నీ అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఆ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి స్టేటస్ అనేది. లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి చూసుకుంటే మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసి అక్కడక్కడ కూడా నిర్మాణాలు పూర్తయిన చోటంతా కూడా మనకు డబుల్ ఇండ్లను కేటాయిస్తూ ఉన్నారు.
ఇండ్లనైతే మనకు కేటాయిస్తూ ఉన్నారు. మరి ఇండ్లన్నీ కూడా కేటాయిస్తున్నటువంటి నేపథ్యంలో మరి L2 కింద ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే L2 కూడా అప్లై చేసుకోండి. మీరు అద్దింట్లో ఉంటే చాలు, సొంత స్థలం ఎక్కడా కూడా ఉండకూడదు. అలాగే గతంలో ఏ ప్రభుత్వం నుంచి కూడా మీకు ఇల్లు అనేది మంజూరు అయి ఉండకూడదు. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని L2 కూడా మీరు దరఖాస్తు చేసుకుని, ఒకవేళ L2కి ఇప్పటికే మీరు దరఖాస్తు చేసుకుని ఉంటే స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. అంటే మనకు ఏ సెలెక్ట్ అయ్యామా లేదా, L1కు L2కు సెలెక్ట్ అయ్యామా లేదా, L3కి సెలెక్ట్ అయ్యామా అనే వివరాలని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా చెక్ చేసుకుని మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ MPH news channel ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.